Hi viewers, Posani KrishnaMurali ఇతను ఎంత వరస్ట్గా పవన్ కళ్యాణ్ తిట్టాడంటే, పవన్ కళ్యాణ్ పిల్లల్ని అన్నాడంటే, పవన్ కళ్యాణ్ భార్యను కూడా అన్నాడంటే, ఆ మాటలు ఏకంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్నాడంటే, అవి చూసిన జనాలు పిల్ల పెద్ద చిన్న చితక అంతా కూడా మనిషేనా, ఇంత వరస్ట్గా మాట్లాడతాడు, ఇంత దరిద్రంగా మాట్లాడతాడు, ఇంత నీచంగా మాట్లాడతాడు, ఛీ ఏ బతుకురాదని అనేశారు. అదే పోసాని కృష్ణమురళి ఇప్పుడు వచ్చి నన్ను వదిలేయండి, నేను ఎవరినే అనలేదు, అన్నా కానీ అవి రాజకీయం, దానివల్ల ఎవరికీ నష్టం లేదు, నేను పవన్ కళ్యాణ్ పొగిడా, చిరంజీవిని అయితే అసలు నేను పొగిడినంత ఎవరు పొగడలా అని చెబుతూ, మీరు నమ్ముతారా లేదు, మన పవన్ కళ్యాణ్కి పవర్ స్టార్ అని చెప్పేసి ఇచ్చున్నారు కదా, ఎవరు అనుకున్నారు? ఇతనే. గోకులంలో సీత సినిమాకి ఇతనే రైటరు. ఆ మూమెంట్లో పవన్ కళ్యాణ్ చూసి ఆయనకు వస్తున్న స్టార్డమ్ ఇవన్నీ గమనించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చెప్పేసి అన్నది ఇతనే. బట్ వైసీపీ పక్షాన్ని చేరాడు కదా, జగన్ పంచన ఉన్నాడు కదా, వాళ్ళు ఇచ్చింది ఇంకేది పడితే చేశాడు కదా, దాంతో ఇదిగో ఏమైంది చివరికి అన్నరాని మాటలు అన్నీ కూడా ఈరోజు కనీసం క్షమాపణ కూడా చెప్పకుండా నేను చేసిన తప్పే, అనరాని మాటలు అన్నాను, క్షమించండి, ఇంకెప్పుడు అనను, అసలు రాజకీయాల జోలికి పోను, ఇలా చెప్తే అయిపోతుంది. ఇప్పుడేమన్నాడు, బాబు అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక నేను రాజకీయాల జోలికి పోను, ఎవరి గురించి నేనేం మాట్లాడను, నా పెళ్ళాం బిడ్డలు నేను కాపురం చేసుకుంటా, వీళ్ళేదో సినిమాలో నటిస్తా, రైటర్గా మారతా అని చెప్పేసి అది అంటున్నాడు. Then oh baby cinema నిర్మాత ఎస్కేఎన్, ఇతను పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి వీరాభిమాని, అల్లు అర్జున్కి చాలా మంచి మిత్రుడు. ఇతను వచ్చి ఏమన్నాడు, ఏం మాట్లాడుతున్నావు అయ్యా నువ్వు పోసాని కృష్ణమురళి, అనరాని మాటలు కొన్ని ఘోరాతి ఘోరంగా అనేసావు, కనీసం ఇప్పుడు నేను మారిపోయాను, నా తప్పు అయిపోయింది క్షమాపణ కూడా చెప్పకుండా నేను అన్నీ వదిలేస్తానంటే ఎలా? నమ్మేటట్టు లేదు నీ మాటలు, నేను మమ్మ నమ్మం, నువ్వు ఇంకా మారలా, కరెక్ట్ కాదు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం, అబ్బే నువ్వు మారలా అని చెప్పేస్తున్నాడు. నేను ఇదే అంటున్నా, అతను మారలా, నటిస్తున్నాడు ఇప్పటికైనా నాకైతే అనిపిస్తూ ఉంది.